హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న శుక్రవారం కదండి, అందుకని గడపలు పూజించి ముగ్గేసానండి. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బయట ముగ్గేయటం అయితే అయిపోయింది. బొడ్రాయి దగ్గర ఊడ్చి కడిగి పసుపు రాసి బొట్లు పట్టి వచ్చేటప్పటికి అక్కడే టైం సరిపోయిందండి. నాలుగింటికి లెగిస్తే అక్కడే ఐదున్నర అయిపోయింది. ఇంక ఇక్కడికి వచ్చి మళ్ళీ కసు ఊడ్చి కళ్ళాపు జల్లి పేడ తీసుకొని వచ్చి మళ్ళీ కళ్ళాపు జల్లి ఇదంతా చేసేటప్పటికి ఇక్కడే సిక్స్ దాటిపోయింది. ఇంకా ఏదోలాని చిన్న ముగ్గు వేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ మాకు ఇంటికి అటుపక్క ఇటుపక్క బయట గేటు ద్వారం కాడ ఒక పక్క వినాయకుడు అండి, దాన్ని కడిగి బొట్లు పెట్టేశాను. ఇటుపక్క సాయిబాబా కడిగి బొట్లు పెట్టేశాను ఇక్కడ కూడా. ఇంకా అది అయిపోయినాక మళ్ళీ బయట మెల్ల కడుగుదామని వచ్చానండి. ఇంకా బయట మెల్ల అయితే నేను ఎప్పుడు ఇంట్లో పని అంతా అయినాక లాస్ట్లో చేసేదాన్ని. ఇంక ఈసారి ఉదయాన్నే ఇంకా ఎటు సిక్సే కదా అయిందని ఇంకా పిల్లలు కూడా నిద్ర లేగలేదు అప్పటికి. ఇంకా అందుకని బయట మెల్ల అంతా కడిగి వా బొట్లు పెట్టి బయట ముగ్గు వేసానండి వాకిటి ఎదురుగా. ఇది లోపలికి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాకిలండి ఇది. ఇంక ఇక్కడ ముగ్గులు బొట్లు ఇంకా అన్నీ ఇక్కడితో అయిపోయినాయండి. ఇంకా ఇక్కడితో అయిపోయినాక ఇంకా ఇంట్లో పని అంతా చేసుకొని మళ్ళీ మా అబ్బాయిని పూజ చేయడానికి లేకపోతే అసలు నేను చేయనంటే చేయను అన్నాడండి. ఇంకేం చేస్తాను, నేనే మళ్ళీ పనులంతా చేసుకొని ఇంకా అన్ని పనులు అయిపోయినాక మళ్ళీ ఇంకా పూజ స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఇంకా లోపల అన్నీ సర్దడం అయిపోయింది. ఇంకా కింద ముగ్గు వేస్తున్నానండి నేను. అది మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదండి మూకుళ్ళు. నేను ఎక్కువ అందరూ గిన్నెల్లో బౌల్స్లో అట్లా వాటిల్లో వెడల్పు వాటిల్లో పసుపు కుంకుమ వేసుకుంటాను, కానీ నేను నాకెందుకో మూకిళ్ళే అలవాటు అండి ఫస్ట్ నుంచి కూడా. దానిలో అయితే నాకు చెయ్యి కలపడానికి కూడా బాగుంటుంది, బొడ్రాయి దగ్గర కూడా బాగుంటుంది అని నేను ఇంకా అవి పెట్టుకున్నానండి. ఎప్పుడూ మాకు ఆ మూకిట్లో కుంకుమ ఎప్పుడూ ఉంటానే ఉంటుందండి, అయిపోగానే మళ్ళీ పోస్తాను. పసుపు పొడికి నేను దాంతోనే వేసి కలిపి అన్నిటికీ బొట్లు పెడతా ఉంటానండి. ఇంకా అన్నిటికీ ఇంకా అదేనండి, బొడ్రాయి దగ్గరికి, ఇంటి బయట, ఇంటి లోపల, తులసి చెట్టు కాడ ఇంకా అన్నీ అవేనండి. ముగ్గు అయితే వేయడం అయిపోయింది. ఇప్పుడు కుంకుమ పెడతారు, పసుపు అయిపోయింది, పసుపు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు కుంకుమ పెడుతున్నాను. కుంకుమ పెట్టడం కూడా అయిపోయిందండి. మా అబ్బాయి నీళ్ళు తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. ఇంకా కడ్డీలు అవన్నీ కింద పెట్టి పటాలను సరిచేసి గులాబీ పూలు ఉంటాయి అంటే ఇంకా గులాబీ పూలు పెడుతున్నానండి. ఇప్పుడు గులాబీ పూలు పెట్టడం అయిపోయినాక మా అబ్బాయిని సరే అది అయిపోయింది టిఫిన్ అది చేశాడండి. టిఫిన్ చేసినా కూడా స్నానం చేసి పూజ చేయి వాసు అంటే ఆహా నేను చేయనంటే చేయను. మళ్ళీ రెండోసారి బతిలాడు, మళ్ళీ ఫెయిల్ అయిపోయింది అది. రెండోసారి కూడా నేను చేయను, చదివే టెన్త్ క్లాస్ వాసు పూజ చేయాలి వాసు అంటే ఆహా నేను చేయనంటే చేయను అన్నాడండి పూజ.
గులాబీ పూలు అయితే పెడుతున్నాను. గులాబీ పూలు కూడా నిలబడట్లేదండి. అవి నిలబడకపోతే కాడ తీసి పెట్టానండి. ఈలోపు మా అబ్బాయి నేను యాపిల్కాయ ఇవ్వమంటే ఇచ్చాడు, ఇసిరేసాడు. మళ్ళీ దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ ఇంకో యాపిల్ తీసుకొచ్చి పెట్టాడండి. అది అయిపోయిన తర్వాత ఇంకా దీప కడ్డీలతో దీపారాధన వెలిగిస్తున్నానండి. కడ్డీలతోనే వెలిగించాలంట అండి దీపారాధన, అగ్గిపెట్టెతో వెలిగించకూడదంట. అందుకని నేను కడ్డీలు ముట్టించిన తర్వాత దీపం వెలిగించానండి. ఇంకా తిప్పి ఇంకా అదిగో దా కడ్డీలు పెట్టే దాంట్లో పెడుతున్నానండి. ఇంకా అది అయిపోయినాక సరే వాసు నేను దీపం వెలిగించాను కదా, నువ్వు రెండు పూలు పెట్టి మళ్ళీ హారతి ఇద్దుగాని రా అన్నా కూడా నేను హారతి కూడా ఇవ్వను అన్నాడండి. రా వాసు అని ఎంత బతిలాడుతున్నా కూడా ఆహా రానండి రానంటున్నాడు. వాసు నీ మీద కంప్లైంట్స్ చాలా ఉన్నాయి, ప్రిన్సిపల్కు నీ సమోసాలు పట్టి అసలు మీ అబ్బాయి చదవట్లేదని కంప్లైంట్ ఇస్తుంది వాసు, రా వాసు పూజ చెయ్యాలి వాసు అన్నా కూడా ఆహా నేను రానంటే రానంటున్నాడండి. గుడికి రమ్మని బతిలాడుతున్నా, గుడికి రానంటున్నాడు. సరేలే ఎలాగలా అని గుడికి సరే చేయొద్దులే గుడికి అయితే పూజ అయితే చేయను కానీ గుడికి అయితే వస్తాడంటండి. సరేలే అని గుడికి తీసుకెళ్దామని ఇంక అనుకున్నానండి. ఇంకా అయిపోయినాక హారతి కర్పూరం, హారతి నేను పచ్చ కర్పూరం హారతి కర్పూరం బిళ్ళ రెండు వేస్తానండి దానిలో. ఇంకా హారతి ఇవ్వడం అయిపోయిందండి. ఇంకా దేవుళ్ళ హారతి ఇచ్చిన తర్వాత కింద పెట్టి నేను కింద పెట్టిన తర్వాత నీళ్ళు ఒక చుక్క వేసి దాని చుట్టూరు తిప్పినాక నేను తీసుకున్నాక మా అబ్బాయికి ఇస్తున్నానండి. ఇప్పుడు హారతి తీసుకోవడానికి కూడా బతిలాడాల్సి వస్తుందండి ఆ అబ్బాయిని. ఇంకా హారతి ఇవ్వడం అయితే అయిపోయింది. దాన్ని గూట్లో పెట్టేసి ఇంకా మళ్ళీ ఇంకొకసారి నమస్కరించి దేవుళ్ళకి నమస్కారం చేస్తున్నానండి. ఇంకా అది కూడా అయిపోయిందండి. అది అయిపోయినాక ఇంకెక్కడెక్కడ సర్దుతున్నానండి. ఇంకా.